Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారనమాట. ఏమని అంటే, యుఎస్ఏలో non IT jobs ఏమైనా ఉన్నాయా అంటే, IT degree లేకుండా, ఇంజనీరింగ్ లేకుండా, అట్లాగే బ్యాచిలర్స్ లేకుండా ఉన్న చేసుకునే జాబ్స్ ఏమైనా ఉన్నాయా అనేసి కొంతమంది కామెంట్స్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేశారు. కాబట్టి వాటి దాని ఆ క్వశ్చన్స్ మీద వీడియో చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సరే, ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, అమెరికాలో non IT jobs ఉన్నాయా ఉన్నాయా అంటే ఉన్నాయండి. అవి ఎట్లాంటి జాబ్స్ అంటే health care jobs ఉన్నాయన్నమాట. అంటే నర్సులు, మెడికల్ అసిస్టెంట్స్, ఫార్మాస్యూటికల్స్ ఉంటారు కదండి, అవి, ల్యాబ్ టెక్నీషియన్స్, నర్సెస్ అంటే మన ఇండియాలో బీఎస్సీ నర్సింగ్ అలా ఉంటుంది కదా, అట్లాంటి నర్సింగ్ అనమాట. నర్సులు అట్లాంటి వాళ్ళని తీసుకుంటారు. అలాగే మెడికల్ అసిస్టెంట్స్, అలాగే ఫార్మాస్యూటికల్ అంటే ఈ మెడికల్ షాప్లు ఉంటాయి కదండి, సి ఇక్కడ సివిఎస్ ఫార్మసీ అంటారనమాట, దానిలో చేసే వాళ్ళని, అలాంటి జాబ్స్ దొరుకుతాయి అన్నమాట. అలాగే ల్యాబ్ టెక్నీషియన్స్, మీకు తెలుసు కదా, బ్లడ్ టెస్ట్ ఇలాగా lab, any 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 health వాటికి రిలేటెడ్ అయిన ల్యాబ్స్లో చేయడానికి జాబ్స్ దొరుకుతాయి అనమాట. వాటికి శాలరీస్ వచ్చేసరికి నర్సుకి వచ్చేసరికి రిజిస్టర్డ్ నర్స్ అనమాట, ఇక్కడ ఆర్ఎన్ అంటారు వాళ్ళని. వాళ్ళకి శాలరీ రేంజ్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ థౌజండ్ డాలర్స్ ఉంటుంది. అలాగే మెడికల్ అసిస్టెంట్కి వచ్చేసరికి థర్టీ సిక్స్ థౌజండ్ డాలర్స్ ఉంటుంది అనమాట. కంపెనీస్ వచ్చేసరికి హాస్పిటల్స్, క్లినిక్స్, ఫార్మాస్యూటికల్ కంపెనీస్ అట్లాంటి వాటిల్లో వాళ్ళకి జాబ్స్ దొరుకుతాయి అన్నమాట. సరే, ఇంకో సెకండ్ వన్ వచ్చేసరికి ఫైనాన్స్, అది అది కూడా నాన్ IT అనమాట. అంటే IT లేకుండా, అంటే కంప్యూటర్ ఇలాంటి కంప్యూటర్ సైన్స్ కానీ ఇలాంటివి ఏమీ అవసరం లేదు వాటికి. అవి ఏంటంటే ఫైనాన్స్, అదే అకౌంటెంట్స్ ఉంటారు కండి. ఇప్పుడు మన ఇండియాలో అకౌంట్స్ బీకాము చదివిన వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఫైనాన్షియల్ అనాలిసిస్, లోన్ ఆఫీసర్స్ ఇట్లాంటి జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి శాలరీస్, ఫైనాన్ ఫైనాన్షియల్ అనలిస్ట్ వాళ్ళకి శాలరీ ఎలా ఉంటుందంటే ఎయిటీ ఫైవ్ థౌజండ్ డాలర్స్ ఉంటుంది. అలాగే అకౌంటెంట్కి సెవెంటీ త్రీ థౌజండ్ డాలర్స్ ఉంటుంది అనమాట శాలరీ. అలాగే ఈ ఫైనాన్స్కి వచ్చేసరికి కంపెనీలు ఎలాంటి కంపెనీస్లో జాబ్స్ దొరుకుతాయి అంటే బ్యాంక్స్, ఇన్వెస్ట్మెంట్ ఫర్మ్స్, ఇన్సూరెన్స్ కంపెనీలు వాటిలలో జాబ్స్ దొరుకుతాయి.
సరే, ఇంకొకటి వచ్చేసరికి థర్డ్ వన్ మ్యానుఫ్యాక్చరింగ్. దానిలో ఏంటంటే ప్రొడక్షన్ మేనేజర్స్, అలాగే క్వాలిటీ కంట్రోల్ ఇన్స్పెక్టర్స్, అలాగే అసెంబ్లర్స్, అలాంటి జాబ్స్ దొరుకుతాయి అన్నమాట. యావరేజ్ శాలరీస్ వచ్చేసరికి ప్రొడక్షన్ మేనేజర్కి నైంటీ టూ థౌజండ్ డాలర్స్ ఉంటుంది. అలాగే క్వా క్వాలిటీ కంట్రోల్ ఇన్స్పెక్టర్కి ఫార్టీ టూ థౌజండ్ డాలర్స్ ఉంటుందన్నమాట. అవి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలలో ఉండే శాలరీస్. అలాగే కంపెనీస్ ఏమున్నాయంటే companies manufacturing plants, automotive companies, అలాగే ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు కదా, అలాంటి కంపెనీస్లో వాళ్ళకి జాబ్స్ దొరుకుతాయి. అలాగే ఎడ్యుకేషన్ అనమాట. ఎడ్యుకేషన్ అంటే టీచర్స్, అడ్మినిస్ట్రేటర్స్, కౌన్సిలర్స్, ఇవి అన్నీ ఎడ్యుకేషన్ కిందకు వస్తాయి. కాబట్టి వాళ్ళకి టీచర్స్కి శాలరీ ఎలా ఉంటుందంటే సిక్స్టీ థౌజండ్ డాలర్స్ ఉంటుంది. అలాగే స్కూల్ అడ్మినిస్ట్రేటర్కి ఎయిటీ ఫైవ్ థౌజండ్ డాలర్స్ ఉంటుందన్నమాట. అలాగే కంపెనీస్ వచ్చేసరికి పబ్లిక్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్, యూనివర్సిటీస్లో జాబ్స్ దొరుకుతాయి. అలాగే ఇంకొకటి వచ్చేసరికి సేల్స్ అండ్ మార్కెటింగ్. ఇదేంటంటే సేల్స్ రిప్రజెంటేటివ్స్ ఉంటారు కదండి, వాళ్ళు మార్కెటింగ్ మేనేజర్స్, బ్రాండ్ అంబాసిడర్స్, అలాంటి అలాంటి జాబ్స్ ఉంటాయి అన్నమాట. అలాగే యావరేజ్ శాలరీస్ వచ్చేసరికి సేల్స్ రిప్రజెంటేటివ్కి eighty sixty two thousand dollars, అలాగే మార్కెటింగ్ మేనేజర్కి ninety five thousand dollars salary ఉంటుంది వాళ్ళకి. అలాగే కంపెనీస్ వచ్చేసి కంపెనీస్ వచ్చేసరికి retails retail retailers, advertising agencies, consumer goods companies, అట్లాంటి వాటిలలో ఆ కంపెనీస్లో దొరుకుతుంది అనమాట జాబ్స్ వీళ్ళకి. అలాగే కస్టమర్ సర్వీస్ జాబ్స్ ఉంటాయి కదండి. కస్టమర్ సర్వీస్ అంటే ఎవరన్నా ఒక ఆఫీసుకి కానీ, మెడికల్ ఆఫీస్ కానీ, బ్యాంక్స్కి కానీ, ఇట్లాగా ఏదైనా ఆఫీసులకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫస్ట్ పర్సన్ రిసీవ్ చేసుకుంటారు కదా వాళ్ళు అనమాట. అట్లాగే customer service representative, call center agents, client relations specialist, అలాంటి రోల్స్ ఉంటాయి అన్నమాట. అలాగే యావరేజ్ శాలరీ వచ్చేసరికి వాళ్ళకి customer service representative thirty eight thousand dollars ఉంటుంది. Companies, retail companies, telecommunication firms, ఈ ఈ కామర్స్, ఇలాంటి వాటిలలో కస్టమర్ సర్వీస్ వాళ్ళకి జాబ్స్ దొరుకుతాయి. లైక్ ఈవెన్ హాస్పిటల్స్కి, ఏ ఆఫీసులకి వెళ్ళినా, గవర్నమెంట్ ఆఫీసులకి, ఇక్కడ అమెరికాలో ఎక్కడికైనా కస్టమర్ సర్వీస్ వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకి శాలరీ అలా ఉంటుంది. Hospitality and food services roles ఏముంటాయంటే chefs, hotel managers, hotel event or coordinators అనమాట. అలాగే యావరేజ్ శాలరీస్ వచ్చేసరికి చెఫ్కి వచ్చేసరికి ఫిఫ్టీ వన్ థౌజండ్ డాలర్స్ ఉంటుంది. అలాగే హోటల్ మేనేజర్ మేనేజర్కి వచ్చేసరికి సెవెంటీ సెవెన్ థౌజండ్ డాలర్స్ ఉంటుందన్నమాట.
కంపెనీస్ అంటే వాళ్ళకి ఎట్లాంటి జాబ్స్ దొరుకుతాయి అంటే ఎట్లాంటి వాటిలలో దొరుకుతుంది, restaurants, hotels, event planning companies వాటిలలో దొరుకుతుంది. అలాగే కన్స్ట్రక్షన్ అండ్ ట్రేడ్స్ వాటిలలో ఏమిటంటే ఎలాంటి జాబ్స్ దొరుకుతాయి అంటే ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్, కన్స్ట్రక్షన్ మేనేజర్స్ అట్లాంటి వాళ్ళకి దొరుకుతుంది. యావరేజ్ శాలరీస్ వచ్చేసరికి ఎలక్ట్రీషియన్కి సిక్స్టీ థౌజండ్ డాలర్స్, అలాగే కన్స్ట్రక్షన్ మేనేజర్కి వచ్చేసరికి ఎయిటీ సెవెన్ థౌజండ్ డాలర్స్ ఉంటుందన్నమాట శాలరీ. కంపెనీస్ వచ్చేసరికి construction firms, real estate developers ఇట్లాంటి వాళ్ళు కన్స్ట్రక్షన్ వాళ్ళకి జాబ్స్ ఇస్తూ ఉంటారు. అలాగే ఇది non it jobs ఎక్కువగా ఇండియన్స్ they దేనిలో ప్రిఫర్ చేస్తారు అంటే నర్సింగ్, ఫార్మసీ, ఫైనాన్స్కి వచ్చేసరికి అకౌంటింగ్, ఫైనాన్షియల్ అనాలిసిస్, అలాగే ఎడ్యుకేషన్కి వచ్చేసరికి టీచింగ్, అడ్మినిస్ట్రేషను, ఇంకా అదర్ ఫీల్డ్స్లో కూడా ఉంటాయి అన్నమాట. వీళ్ళకి బేసికల్గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే వీళ్ళకి ప్రిఫర్ చేసేది హై స్కూల్ డిప్లొమా, అంటే ట్వెల్త్ గ్రేడ్ అండి. అంటే ట్వెల్త్ గ్రేడ్ అంటే ఇక్కడ మన ఇంటర్తో సమానం అనమాట. కాకపోతే ఇక్కడ బ్యాచిలర్స్ వచ్చిన వాళ్ళు కూడా ఇలాంటి non it jobs చేస్తున్నారు. ఎందుకంటే IT jobs దొరకలేదనుకోండి, ఏదో ఒకటి చేద్దాం అన్నట్టుగా non IT jobs కూడా చేయడానికి రెడీ అయిపోతున్నారు అనమాట. ఒకవేళ దొ లక్కీగా దొరికితే నేను చెప్పేది, దొరకకపోతే ఏది ఏది దొరికితే అది చేస్తున్నారు. కాకపోతే non it jobs ఏమైతే ఏముంటాయి అనేదానికి నేను చెప్తున్నాను అనమాట. ఇవి ఈవెన్ IT ఉన్నా ఇంకేదన్నా ఉన్నా ఇక్కడ జాబ్ దొరకడమే గొప్ప విషయం కదా, ఏది దొరికితే అది చేస్తున్నారు. కాకపోతే దొరకని వాళ్ళు అయితే ఇది non it jobs కూడా కన్సిడర్ చేయొచ్చు అనమాట. అలాగే హై స్కూల్ డిప్లొమా అదన్ అంటే మన ఇంటర్ చదివి వాళ్ళ ఎడ్యుకేషన్ అనమాట, ట్వెల్త్ గ్రేడ్ అంటే ఇక్కడ. అలాగే అసోసియేట్ డిగ్రీ ఉండొచ్చు, లేకపోతే అసోసియేట్ డిగ్రీ అంటే common for health care support roles and technical fields. అంటే ఏదన్నా ఒక ఒక ఇప్పుడు బ్యూటీషియన్ చేయాలి అనుకున్న బ్యూటీ కోర్సు, దానికి దానికి వెళ్ళిపోయి అసోసియేట్ డిగ్రీ అంటారు. దానికి సైడ్కి వెళ్ళిపోయి ఆఫ్టర్ ట్వెల్త్ గ్రేడ్ తర్వాత అవి స్పెసిఫిక్గా ఈ బ్యూటీషియన్ కోర్స్ అను, అకౌంటెంట్ కోర్స్ అను, స్మాల్ స్మాల్ కోర్సెస్ చేసి ఇవి ఈ జాబ్స్ చేస్తుంటారు, non IT jobs అవన్నమాట. అలాగే బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే అది ఏదైనా సరే అది బ్యాచిలర్స్ డిగ్రీ అది దేనికైనా పనికొస్తుంది అనమాట. ఇంజనీరింగ్ రిలేటెడ్ ఉంటే గుడ్, లేదంటే ఎనీథింగ్ ఎనీ బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్నా కానీ పర్వాలేదు, అంటే ఏ జాబ్స్ అయినా చేసుకోవచ్చు వీటిలలో. కొన్ని కొన్ని వాటిలలో అయితే కొంచెం స్పెసిఫిక్గా సర్టిఫికెట్స్ కూడా అడుగుతారు. అది రిక్వైర్మెంట్ అంటే ఆ జాబుని బట్టి అది వాళ్ళు రిక్వైర్మెంట్లో పెడతారనమాట. జాబ్ క్వాలిఫికేషన్ మాకు ఇది కావాలి అనేసి అప్పుడు అలాంటి వాటిలలో సర్టిఫికెట్ ఉంటే మనం ప్రొవైడ్ చేయొచ్చు అనమాట. ఇదండి ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవాలనుకున్నవి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ కూడా చేయండి. అలాగే నేను ఎంతో రీసెర్చ్ చేసి అడిగిన క్వశ్చన్స్కి నేను ఇలాగా మెటీరియల్ ప్రిపేర్ అయిపోయి నేను మీకోసం వీడియోలు చేస్తున్నానండి. Thanks for watching this video. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూసినట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్.